మీకు తెలుసా? మన మెదడులో సుమారు ఎనభై ఆరు బిలియన్ న్యూరాన్స్ ఉంటాయి. ఇవి వంద ట్రిలియన్స్ కనెక్షన్లతో పనిచేస్తాయి. అత్యాధునిక ఏఐ మోడల్స్ కొన్ని సెకన్లలో లక్షల డేటా విశ్లేషిస్తాయి. కానీ హ్యూమన్ బ్రెయిన్ మల్టీటాస్కింగ్లో ఇప్పటికీ బెటర్. మన మెదడు ఇరవై వాట్స్ ఎనర్జీతో మాత్రమే పనిచేస్తుంది. అదే ఏఐ సర్వర్స్కి ఈ స్థాయిలో ప్రాసెసింగ్ కోసం వేల వాట్స్ అవసరం. మన మెదడులో క్రియేటివిటీ, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ ఉండగా ఏఐలో ఇవి అసలు ఉండవు. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఏఐ ఎప్పుడూ హ్యూమన్ బ్రెయిన్ క్రియేటివ్ అబ్స్ట్రాక్ట్ను పూర్తిగా రీప్రొడ్యూస్ చేయలేదని చెబుతున్నారు. కానీ కొన్ని స్పెసిఫిక్ టాస్క్స్లో, data analysis, speed calculations, A I మన మెదడును మించిన పనితీరు కనబరుస్తోంది. Thanks for watching. ఇలాంటి సూపర్ ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ తెలుగులో తెలుసుకోవాలంటే తెలుగు ఫ్యాక్ట్స్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.